నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prashad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేది. నమస్తే గురుగారు.
ఎస్ ఎస్ నమస్తే శౌర్య గారు, నమస్తే.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు సిరీస్ నెంబర్ ఎయిట్ ఎలా ఉండబోతుంది?
పాపం వీళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందిలే కానీ ఏం లే, అట్లా ఏం లేదు. పక్కన చాలా మంది ఉన్నారు, నేను చెప్పాను మీకు చాలా సార్లు, మధ్యవర్తుల్ని తీసుకోవాలి.
అవునవునవును.
ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు నాడు జన్మిస్తారో you are the super heroes, real heroes అంటారు వీళ్ళని ఈ డేట్లో జన్మించిన వాళ్ళు. ఎందుకంటే నేను కూడా సూపర్ హీరోనే, నాది ఎనిమిదో తారీఖు date of birth.
<laughs> Okay.
Yes, వీళ్ళు ప్రాక్టికల్స్, అంటే వీళ్ళు ఇదేదో నమ్మరు అంత గుడ్డిగా. ఏదో చెప్పారనుకోండి, ఎవడో వచ్చాడు అన్న నువ్వు లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టు, సంవత్సరం లోపల నీకు కోటి రూపాయలు ఇస్తాను అనుకో, కింది మీద చూస్తాడు ఫస్ట్. ఎప్పుడైనా డబ్బులు చూసేవారను, నేను చిన్నప్పుడు డబ్బులు చూస్తున్నా, అవి ఎలా వస్తాయి, ఎలా సృష్టించబడతాయి, ఎంత శ్రమ చేస్తే వస్తాయి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ తెలిసిన నా దగ్గర నీ కాకాం కబుర్లు చెప్పొద్దు, నడు నడు అంటాడు.
<chuckles>
అంటే అంత ప్రాక్టికల్ అవేర్నెస్ ఉండే నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, ఎనిమిదో నెంబర్. దీని అడ్డంగా తిప్పి రాశారనుకోండి, ఇన్ఫినిట్ అవుతుంది ఇది, ఆది అంతం లేనిది ఇన్ఫినిట్.
ఓకే.
వీళ్ళు కూడా అసలు వీళ్ళ మనసు కానీ, వీళ్ళ ఆలోచన విధానం కానీ, వీళ్ళ క్యారెక్టరేషన్ కానీ ఎవడు అంచనా వేయలేడు, ఆది అంతం ఎవడు తెలుసుకోలేనాడు. అంత పవర్ఫుల్ నెంబర్ ఎనిమిది. చాలామంది ఎనిమిదికి అధిపతి శనీశ్వరుడు, వీళ్ళు కొంచెం అట్లా ఇట్లా అంటా అంటారు. కానీ ఇది ఎంత పవర్ఫుల్ నెంబర్ అంటే శని is money అంటుంది శాస్త్రం.
ఓకే.
శని is money. మీ దగ్గర శని ఉన్నాడు, డబ్బులు ఉన్నాయి మీ దగ్గర. డబ్బులు ఉండవా వీళ్ళ దగ్గర? ఎనిమిది పదిహేడు ఇరవై ఉంటాయి, డబ్బులు ఉంటాయి, కానీ ఖర్చు పెట్టరు.
ఓకే.
దేనికి ఖర్చు పెట్టాలో దానికి మాట్లాడి పిసినారు కాదు. మళ్ళీ వీళ్ళు పిసినారులు కాదు, దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టగలిగే మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. అంటే వీళ్ళకి ప్రాక్టికల్గా తెలుసు, వీళ్ళకి అన్ని ట్రైనింగ్ అవుతూ ఉంటుంది, ట్రైనింగ్ అవుతూ ఉంటుంది. శనీశ్వరుడు అన్ని నేర్పిస్తూ ఉంటాడు. మీ వాళ్ళు ఎవరు, పక్కోళ్ళు ఎవరు, మీ దగ్గరికి ఎవరు వస్తారు, ఎప్పటికప్పుడు దెబ్బలంటే మామూలు కొట్టుడు కాదు, పీకి చెప్తా ఉంటాడు.
దెబ్బలు కొట్టి నేర్పిస్తుంటాడేమో.
ఎందుకనంటే వీళ్ళకు యాక్సిడెంట్లు చేస్తాడు. యాక్సిడెంట్లు చేసినప్పుడు ఎవరు నీ దగ్గరికి వచ్చారు, వాళ్ళే నీ వాళ్ళు. నేను వదిలిపెట్టిపోయారా, వాళ్ళు నీ వాళ్ళు కాదు, దూరం పెట్టుకో అని అంటే అంటాడు.
డైరెక్ట్ గా చూపించేస్తాడు.
డైరెక్ట్ చూపిస్తాడు. నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు, నిజంగా ఆమె నీ భార్యనేనా, నీ కరెక్ట్గా నీ జోడేనా, అవునా కాదా తెలిసిపోతుంది, వదిలిపెట్టి పిచ్చేస్తాడు వెంటనే. సో ఇలాంటి అన్ని చెప్పేస్తాడు. వీళ్ళకి పక్కా డైవర్స్ అవుతుంది కంపల్సరీ, సరైన వ్యక్తితో మ్యారేజ్ జరగకపోతే. వాళ్ళు జెండర్ గురించి దీంతో కనెక్టివిటీ లేదు. ఎవరైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మిస్తారో these people are practically proved persons అనమాట.
ఓకే.
ప్రతి దాన్ని ఎక్స్పెరిమెంట్స్ ద్వారా డికోడ్ చేసుకోగలిగే శక్తి ఉన్న నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, the strongest number. శ్రామికులు వీళ్ళు, నిరంతరం ఏదో ఒక పని, ఖాళీగా అస్సలు ఉండరండి. ఏ సెగ్మెంట్లో ఉన్నాడు ఏదో ఒక పని, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. పని అంటే వీళ్ళని పని రాక్షసులు అని అంటారు, పని రాక్షసులు అలాంటి వాళ్ళు వీళ్ళు.
<chuckles>
పని అంటే వీళ్ళు. ఇప్పుడు చాలామంది కొంతమంది వేరే వాళ్ళకి పనులు చెప్పాలంటే ఆలోచిస్తూ అంటారు.
వీళ్ళకి చెప్పారనుకోండి, ఆ చెప్పినోడికి కాన్ఫిడెంట్ ఇది అయిపోద్ది, వీడు చేసేస్తాడు భయ్ ఏదో ఒకటి చేసి అనే ఫీలింగ్ ఉంటుంది.
ఓకే. <chuckles>
సో అలాంటి నెంబరు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. ఎస్ ఫ్రెండ్స్, మీకు luckiest numbers five six eight. Eight మీ నెంబరే కాబట్టి పక్కన ఉంచుకోండి, అది మీ అమ్ముల పొదిలో ఉండిపోతుంది.
అవును.
ఐదు ఆరును గట్టిగా పట్టుకోండి. ఐదు అంటే బుధుడు, ఆరు అంటే శుక్రాచార్యుడు. అందుకే నేనన్నా వీళ్ళు ఏమన్నా మరి సుఖాలు అనుభవించారంటే సుఖాలు కూడా ఉంటాయి వీళ్ళకి, అన్నీ ఉంటాయి. జీవితాన్ని అన్ని అనుభవించగలిగే నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు.
మొత్తం ఫిల్టర్ అయిపోతుంది.
శుక్రాచార్యుడు ఉన్నాడు, సుఖాలకు అధిపతి, ఆయన ఎమ్మటున్నాడు, ఉండదా నీకు సుఖం?
హ్మ్. హ్మ్.
ఉంటుంది. కాకపోతే ఆయన పట్టుకోవాలి, నువ్వు అతన్ని నువ్వు గట్టిగా పట్టుకోగలగాలి, నీ దగ్గర యాక్టివేట్ చేసుకోగలగాలి.
హ్మ్.
అది మీకు అప్పుడు శక్తి అవుతుంది. తర్వాత ఐదో నెంబర్ బుధుడు. వీళ్ళకి బుద్ధి ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇస్తాడు బుధుడు, మామూలుగా ఈడే వీళ్ళకి. అందుకే వీళ్ళని ఫైనాన్షియల్ ప్లానర్స్ అంటారు. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు, ఎంతమందికి గుర్తుంది? ఆయన పదిహేడు నెంబర్ మనకి, ఎనిమిదో సిరీస్.
హ్మ్. హ్మ్.
ఆయన ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయానికి ఆయనకి దాదాపు సంబంధం లేదు.
హ్మ్.
ఏ ఎలక్షన్ నిలబడలే, గెలవలే. ఆయన డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు.
హ్మ్.
ఎందుకు ప్రైమ్ మినిస్టర్ చేశారు తెలుసా ఆయన్ని? ఫైనాన్షియల్ ప్లానింగ్ చేయటానికి. ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసిన కాలంలో చూడండి ఎన్ని పంచవర్ష ప్రణాళికలు క్రియేట్ చేయబడ్డాయో.
ప్రణాళికలు. అవునవును.
ఆర్థిక ప్రణాళికలే ఉంటాయి దాంట్లో.
హ్మ్.
ఎంత అద్భుతమైన ప్రణాళికలు ఇస్తాడు ఆయన. రెండు సార్లు పీఎంగా ఉన్నాడు ఆయన, ఏ సంబంధం లేనివాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరైతే దీన్ని ఏమంటారు, శనీశ్వరుడు అంటాడు. శనీశ్వరుడు అంటే ఈచ్ అంటే కొద్దిగా స్లోగా ప్రయాణం చేసేవాడు, కొద్దిగా స్లోగా ప్రయాణం చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఒక రోజులో ప్రయాణం చేసేదాన్ని ఈయన ఒక నెలలో ప్రయాణం చేస్తాడు, అంత స్లోగా ప్రయాణం చేస్తా ఉంటాడు.
హ్మ్.
బాగా ఊబకాయకుడు, లావు ఉంటాడు, కాలు కూడా ఇరిగి ఉంటుంది, ఒక కాలు కిందికి మీదకి ఉంటుంది, స్పీడ్గా వెళ్ళలేడు, ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మీ దగ్గరకు వస్తే పోవటం కొంచెం కష్టం కావచ్చు.
ఓకే.
కానీ ఒక సామెత ఉంటుంది, నిదానమే ప్రధానం.
హ్మ్.
ఈయన నుంచి వచ్చింది అది, నిదానమే ప్రధానం. నిదానంగా ఉంటే ప్రధానమంత్రి అవుతావు అని. నరేంద్ర మోడీ గారు అయ్యారు కదా, ఆయన పదిహేడో తారీఖు, ఆయన కూడా ఎనిమిదో సిరీసే, పదిహేడో తారీఖు మూడు సార్లు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మూడు సార్లు దేశానికి ప్రధానమంత్రి, మళ్ళీ కూడా ఆయన వస్తాడని చెప్పేసి ఇంకా స్టాటిస్టిక్స్ ఉన్నాయి, అవునా కదా?
హ్మ్. అవును. హుహు. ప్రధానమంత్రి. అవును. హ్మ్. యాహ్!
అంటే కష్టపడ్డంత కాలం కష్టపడుతుంది నెంబర్, కానీ ఒక్కసారి నిలబడ్డదంటే మాత్రం ఇక శిఖరాగ్రస్థానం, మహాస్థానమే. ఇక ఇప్పుడు మీరు ఏది తీసుకున్నా కూడా ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు ఎవరినైనా తీసుకోండి.
హ్మ్. ఓకే.
మీరు మన మనకు టాప్ అంటే ఇక అల్టిమేటెడ్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీ గారు.
హ్మ్.
ఆయన ఛాయ్ అన్నాడు, పాలమ్మిన అంటాడు, ఎక్కడెక్కడో రైల్వే స్టేషన్లో పనులు చేసిన అన్నాడు.
హ్మ్.
లాస్ట్కు రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి, దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి, రైట్?
అవును.
ఇప్పుడు మనం కేసీఆర్ గారిని తీసుకుందాం, ఆయన అంతే, ఆయన ఎనిమిదో నెంబరే, రకరకాల కష్టాలు పడ్డాడు, లాస్ట్కి ఒక రాష్ట్రానికి పది సంవత్సరాల ముఖ్యమంత్రి అయిపోయింది.
హ్మ్. ఆ! హ్మ్.
తర్వాత కే మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఈయన ఎనిమిదో నెంబరే, ఈయన కూడా చాలా హార్డ్ వర్క్ చేసిండు, మంచి పదవుల్లో ఉన్నారు,
హుహు. మంచి పదవుల్లో ఉన్నోళ్ళందరూ ఎయిట్ నంబర్స్ ఉన్నారు.
కష్టాలు పడతారు, కానీ లేస్తే ఆ నెంబర్ శిఖరాగ్రస్థానం.
హ్మ్.
కాబట్టి మీరు కంగారు పడద్దు. అందుకే రియల్ హీరోస్ అన్నా నేను, వీళ్ళంతా రియల్ హీరోసే, అవునా కదా?
ఓకే. హ్మ్.
ఇంకా పైర్ బాండ్ రోజా ఉంది, ఆమెది కూడా ఎనిమిదో నెంబరే, ఆమె ఎనిమిదో నెంబర్, ఆమె ఎన్ని కష్టాలు పడదు పాపం, ఆమె ఇప్పుడు మంచి స్థానమే కదా.
హ్మ్. హుహు. అవును. అవును.
సో ఎక్కడున్నా కూడా. కాబట్టి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఐదు ఆరును గట్టే పట్టుకోవాలి.
హ్మ్.
మంచిగా పచ్చ కలర్ ఎక్కువ వాడండి, నేను వాడతాను ప్రతిసారి, నేను పచ్చ కలర్ ఉంటుంది నా చేతి.
అవును. అదే మీరు గ్రీన్ కనిపిస్తుంది.
ఉంటుంది. డ్రెస్ కూడా ఉంటుంది ఏదో ఒకటి కంపల్సరీ, రైట్? అది ఒకటి చేయండి. తర్వాత పచ్చ కర్సీపు ఒకటి మెయింటైన్ చేసుకోవచ్చు మంచిగా, ఎప్పుడు చూసినా చేతిలో పట్టుకోవడానికి.
ఓకే. హ్మ్.
అంటే నేను ఏమంటానంటే ఈ లక్కీ నెంబర్లు ఏవైతే ఉంటాయో మీకు మంచిగా రాసేసుకోండి, పూసేసుకోండి, బాడీలో ఎక్కించేసుకోండి.
నంబర్స్. హ్మ్.
మేము ఏదైనా తెగ ఏదైనా చూస్తే మీకు బ్లడ్ కారద్దు, నెంబర్లు కారాలి. అలా అయిపోవాలి మీ మీ మైండ్ సెట్.
హ్మ్. <laughs> ఓకే.
అంతే. Yes madam. ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి
ఆ! సీరియస్‌లీ కరెక్టేలెండి. మనకి పాజిటివ్ వైబ్ రావాలంటే
ఇప్పుడు మీరు నిద్రపోయారు మంచిగా, తెల్లవారుజామున లేవాలి, ఏం చేస్తారు? అలారం పెట్టుకుంటారు చాలా మంది.
అవును.
ఆ అలారంలు కూడా ఐదో నెంబర్ ఉండాలి.
హ్మ్.
ఎస్, ఐదో నెంబర్ నాలుగు గంటల పది నిమిషాలు ఉంటుంది అలారం. మీరు నా మొబైల్ ఎప్పుడు చూసినా మీకు కనిపిస్తుంది, రెగ్యులర్గా ఉంటుంది.
ఓకే.
అంటే ఐదో నెంబర్తో లేవాలి మనం. ఐదో నెంబర్తో అయితే ఆ వైబ్స్ డిఫరెన్స్గా ఉంటాయి, రైట్?
ఓకే.
మళ్ళీ పెట్రోల్ కొట్టిస్తున్నారు, ఐదో నెంబర్ వచ్చేటట్టు కొట్టేయండి,
ఓకే.
నూట నలభై రూపాయలు కొట్టేయండి. వంద రూపాయలు కొట్టితే ఏదో స్కామ్ జరుగుద్దంట, రౌండ్ ఫిగర్స్ అని చెప్పి. నూట నలభై కొట్టేయండి, బాగుంటుంది.
<laughs> ఓకే.
కారులో డీజిల్ కొట్టిస్తున్నారు, మంచిగా నెంబర్ వచ్చేటట్టు కొట్టేయండి.
ఆ!
ఆరో నెంబరు, ఐదో నెంబర్ మీ లక్కీ నెంబర్లు. నెంబర్ని మర్చిపోవద్దు ఎప్పుడైనా. మీ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మీరు పదే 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 స్మరిస్తూ ఉంటే, రాసుకుంటా ఉంటే, స్మరిస్తూ ఉంటే అది ఏం చేస్తుంది? ఇంటర్నల్గా పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
సబ్ కాన్షియస్ మైండ్లో కూర్చుంటూ ఉంటుంది. అది బా వీడు ఇంత పట్టుకున్నాడు కదా, వీనికి ఏదో ఇయ్యాలరా బై అనే ఫీలింగ్ వస్తుంది, అవునా కదా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరినైనా నమ్ముకుంటాం మనం. ఇప్పుడు ఎవరో పెద్ద రాజకీయ నాయకుడు చిన్న అటెండర్ నమ్ముకుంటాడు, మా సార్ ఏదో ఒకటి చేస్తాడు అనుకోండి.
అవును.
ఆయన చూస్తాడు చూస్తాడు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కడుతుంది. అప్పుడు వాళ్ళ పిల్లలు ఎదుగుతూ ఉంటారు. ఒక అమ్మాయి పెళ్ళికి ఉంటుంది. ఆ ఫైన్ డే బిల్స్ చేసి ఈ పది లక్షలు తీసుకుపోయి పిల్ల పిల్ల పిల్లలు చెప్పే ఉంటాడు. అంటే ఏంది, మనం ఆయన అన్ని సంవత్సరాలు పట్టుకొని ఉన్నాడు కాబట్టి అది జరిగింది.
అవును. అవును.
మనం కూడా అంతే, దేన్నైనా మీరు పట్టుకొని ఉండండి, మీకు అన్ని అద్భుతాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
అయినా ఇంక ఇబ్బంది అవుతుందా, అయినా ట్రబుల్ అవుతుందా, we are here. Yes, జన్మకుండల రిపోర్ట్ ఉంది, దీంట్లో డీకోడ్ చేద్దాం.
ఆ!
మీకు ఏ నెంబర్ తక్కువ అవుతుంది, ఏ నెంబర్ మిమ్మల్ని ఎక్కువ అవుతుంది, ఎక్కడ మీరు ఆగుతున్నారు, ఏది మీకు ముందు కావటానికి మా సహకారం కావాలి. నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. Will give a rapid solution. ఆ ఎనిమిదో నెంబర్ అనగానే కంగారు కంగారు పడొద్దు. శనీశ్వరుడు అధిపతే మీకు, కానీ మంచి ప్రాక్టికల్ పర్సన్.
హ్మ్.
మీరు నిలబడండి, దూసుకుపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ధైర్యం కూడా ఎక్కువే మీకు, ధైర్యంగా ఉంటుంది. వన్ ఫోర్ నైనే వెయిట్ చేయండి మీరు. One Four nine వీళ్ళ జోలికి పోవద్దు, ఈ జోలి పోవద్దు.
okay. ఈ మూడు నంబర్స్ జోలికి పోకూడదు.
ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది జన్మించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పెట్టుకోవద్దు. తర్వాత మీకు నాలుగు పదకొండు ఇరవై రెండు ముప్పై ఒకటి వీళ్ళ జోలికి పోవద్దు.
హ్మ్.
రాహు ఆయన
మరిప్పుడు ఆ నంబర్స్ చెప్తూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లోనుంటే ఒకవేళ?
ఏం చేస్తాం, నా బిడ్డ నా కొడుకు కూడా నాకు ఎగనిస్టే, ప్రామిస్ చెప్తున్నా. మా పాప ముప్పై ముప్పై ఒకటి ఆగస్టులో జన్మించింది, అంతే.
<laughs> అంటే వాళ్ళు అడిగింది ఏదో చేసేస్తుండాలంతే. <laughs> మచ్చిక చేసుకోవాలి.
మళ్ళీ మనం దేనికి కాంప్రమైజ్ కావాలి, యూనివర్సల్ లాకి వెళ్ళిపోవాలి. No number is bad, no number is good, దాంట్లోకి వెళ్ళిపోవాలి అంతే కదా అని చెప్పి అన్నారు.
ఆ! <laughs> అవును.
ఇప్పుడు ఏం చేస్తారు, ఆ బిడ్డ నా కొడుకుని ఎలగొట్టమంటారా?
<laughs> అంతే.
సాధ్యపడదు కదా.
అంతే.
ఇప్పుడు ఎనిమిదో నెంబరు మన తండ్రి వచ్చి సూర్యుడు, ఒకటో నెంబర్. మన శత్రువు శత్రువు, తండ్రి కొడుకు శత్రువు ఎంతసేపు ఉంటుంది?
అవును.
ఏ వాడు ఏదైనా సికాకు చేసినప్పుడు దెబ్బ కొడతాడు, ఎలా కొడతాడు, మళ్ళీ వాళ్ళ అమ్మ పిలుస్తుంది, ఏదో చేస్తే మీడియేటర్స్ ఉంటారు దీనికి ఖచ్చితంగా.
అవునవునవును.
ఆ మీడియేటర్స్ వాడేస్తారు. ఇప్పుడు మనకి మీడియేటర్స్ ఉన్నారు. ఇప్పుడు సపోజ్ ఎనిమిదో నెంబర్కి మీడియేటర్లు ఐదు ఆరు, ఐదో number thickest friend to one number.
ఆహా! Okay.
ఏం మరి ఆయన చెప్పడా మన గురించి? ఏ మనోడే అన్న నడిపిస్తేద్దాం, ఏం కాదులే, పాపం కష్టాలు బాగా పడుతున్నాడు అంటే ఈయన కూడా సరే పోనీ అంటాడా అండా.
అంటారు బాగుంది.
that is <laughs> మీరు ఇప్పుడు నిజంగా కూడా వాస్తవం, ఇది ప్రాక్టికల్. కావాలంటే మీరు చెక్ కూడా చేసుకోవచ్చు.
అంటే డౌట్ వచ్చింది మీరు అలా ఒకవేళ మనోళ్ళు ఉంటే ఎట్లాగా?
ఎస్, చెక్ చేసుకోవచ్చు. మా బాబు పదో తారీఖు జన్మించాడు, వన్ సిరీస్, వాడు నా కొడుకు. ఇప్పుడు అంటే ఆ వేరియేషన్స్ కూడా కనపడతా అంటే ఖచ్చితంగా వాడు మనతో సహకరించడు, కొంచెం ఎగెనిస్ట్ ఎగెనిస్ట్ వస్తా అంటాడు.
అవును. చెప్పినట్టు వినకపోవడం, అగైనెస్ట్ మనయి పోయి
ఇక ఆడపిల్ల కాబట్టి, ఆడపిల్ల డాడీకి ఇష్టమే కాబట్టి ఆమె కొంచెం it is acting or nothing అనేది మనకు తెలియదు, కొద్దిగా మనకి ఫేవర్ ఉన్నట్టుగా ఉంటారు. కానీ నా మైండ్లో మాత్రం వీళ్ళు నా శత్రువులు, ఖచ్చితంగా వెళ్తాను జాగ్రత్త,
ఈ పోయి వాళ్ళ అమ్మ దగ్గర ఏదో ఒకటి మోస్తారు వీళ్ళని.
ఏదో ఒకటి మోస్తా అంటారు, ఏదో ఒకటి చెప్తా ఉంటారు, ఏదో ఒకటి తిరకాసు చేస్తూ ఉంటారు. ఓసారి హెవీ అమౌంట్ అడుగుతారు, ఇస్తాడు ఏదా చెక్కింగ్ అడుగుతారు, ఏ లేదంటే ఇయ్యడు నాకు తెలుసు అంటారు.
ఆ!
అంటే వీళ్ళు క్లాసెస్ కూడా వింటా ఉంటారు పాపం. ఇన్ని ఒక కన్ఫ్యూజన్కి వస్తారు, మా డాడీ మాకు శత్రువు అట్లా అంటే అలా కాదులే.
హ్మ్.
కానీ మీడియేటర్స్ ఇక మనం ఐదో నెంబర్ మీడియేటర్ వాడేసేయాలి.
ఓకే. ఓకే.
మీకు మళ్ళీ వన్ జీరో మనకి ఇప్పుడు మళ్ళీ ఒకటి వస్తుంది, మీ శత్రువు ఇట్లా భయపడద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీకు ఈ రెండు నెంబర్లు సహాయకంగా ఉన్నాయి, ఐదు ఆరు.
ఆ!
ఐదో నెంబర్ని గట్టిగా పట్టుకోండి, ఆటోమేటిక్గా సూర్యునికి దగ్గరగా ఉంటాడు, క్లోజెస్ట్ ఆయన జేబులోనే ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఎప్పుడో ఒకసారి రికమెండ్ చేస్తూ ఉంటాడు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అనుకున్నవి కూడా ఈ year hundred and ten percent జరిగి తీరుతాయి. ఎందుకంటే మీకు మంచి ప్లానింగ్స్ ఉంటాయి. నేను అనుకున్నాను, చాలా అనుకున్నాను, నేను నిన్న నైటే రాసుకున్నాను మొత్తం.
హ్మ్.
నేను టూ జీరో టూ ఫైవ్లో ఏమనుకున్నాను ఏది కాలేదు. సో ఈ ఇయర్లో ఏది చేయాలి, ఆల్రెడీ దాదాపు అన్ని ప్లానింగ్స్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయి ఉన్నాయి.
హ్మ్. ఓకే.
నాకు తెలిసి హాఫ్ ఇయర్ వరకే మొత్తం ఫుల్ఫిల్ అయిపోతాయి. Right, Red TV కూడా దాంట్లో redtv కూడా ఉంది, it also completed.
Okay. Super. <laughs> Okay. Okay.
రెడీగా ఉండండి, we have to rack the two two zero two six. ఏం కాదు, మనం ముందుంటాం, దూసుకెళ్ళొచ్చు. నేను Baba Prasad Win, numerology and palmistry expert. Yes friends, so చాలామంది ఈ దైనందిన జీవితంలో నెంబర్స్ గురించి తెలుసుకోవటం మానేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు నెంబర్స్ని పట్టుకుంటారో, మీ లక్కీ నెంబర్ కానీ, మీ శత్రు నెంబర్ కానీ, మీ న్యూట్రల్ నెంబర్ తెలుసుకుంటారో, మీ లైఫ్ని మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. కుబేర నెంబర్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు న్యూమరాలజీ కోర్స్ ఆఫర్ చేస్తుంది. ఇది మీకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో ఇది మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోయి యాభై రోజుల తర్వాత మీరు కనీసం లక్ష నుంచి లక్షన్నర ప్రతి నెల సంపాదించుకోవడానికి అవకాశం ఉండే ఈ ప్రొఫెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మంచి డిగ్నిటెడ్, ఇది రహస్య విద్య అని చెప్పొచ్చు. ఈ రహస్య విద్యను మీరు నేర్చుకుంటే చాలామంది జీవితాలు డికోడ్ చేస్తానికి చాలా అనువుగా ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. ఈ కోర్సులో మీకు చాలా అతి తక్కువ ఫీజులతోనే ఈ కోర్సు నేర్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో మూడు రేంజ్లలో కోర్సు ఉంటుంది. ఫస్ట్ మీకు ఫౌండేషన్ ఉంటుంది. ఫౌండేషన్ తర్వాత మీకు అడ్వాన్స్ థర్టీ డేస్ ఉంటుంది. తర్వాత మిగతా ట్వంటీ డేస్ మీకు ఫెమిలియరిటీగా last final and full course ఉంటుంది. ఫుల్ అండ్ ఫైనల్ కోర్స్ మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఒక నెల రోజుల తర్వాత నుంచే మీరు గ్రోయింగ్ ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. న్యూమరాలజీ అంటే నెంబర్స్ అయితే మీకు ఇష్టమేనా అనే ఫీలింగ్ దగ్గర నుంచి నెంబర్స్ని వేరే వాళ్ళకు ఎలా ఇవ్వాలనే దానికి మీకు ఒక రాచమార్గం ఏర్పడుతుంది. సో కాబట్టి ఎవరైతే న్యూమరాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో, దీంట్లో ఒక హై స్టాండర్డ్ పొజిషన్లో ఒక హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా మారాలనుకుంటున్నారో మీరు నన్ను కన్సల్ట్ కావచ్చు. మీకు అద్భుతంగా న్యూమరాలజీని యాభై రోజులలోనే పరిపూర్ణమైన న్యూమరాలజీ నేర్పించి మీకు ఒక ఇన్కమ్ సోర్స్కి మిమ్మల్ని ఏర్పాటు చేయటం. అంటే మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు. ఓకే, సో మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ న్యూమరాలజీ నేర్చుకోవాలనే వ్యాపకం ఉండొచ్చు. కొంతమంది మహిళలు ఉంటారు, చాలామంది ఓన్లీ గృహానికే పరిమితమై ఉంటారు. మీ లీజర్ టైంలో కూడా దీన్ని ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉండే ఈ శాస్త్రాన్ని మీరు నేర్చుకున్నారంటే మీకు ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ కింద మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ విద్యని. కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి, ఇది మీకు ప్యాసివా, స్ట్రైటా, డైరెక్టా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నా దీంట్లో డబ్బులు ఎలా సంపాదించాలి అనే దానికి మాత్రం కరెక్ట్ ప్లానింగ్ మీ వేయటం అనేది జరుగుతుంది. వన్స్ మీరు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత డబ్బులు నే డబ్బుల్ని గెయిన్ చేయటానికి, డబ్బుల్ని రాబట్టడానికి ఎలాంటి మార్గాలు ఎంచుకోవాలి అది కూడా మీకు ఒక వీడియో ద్వారా అన్ని అందించడం అనేది జరుగుతుంది. సో మీరు ఎప్పుడైతే ఈ కోర్సులో జాయిన్ అయ్యారో మీకు నూట తొమ్మిది వీడియోలు డైరెక్ట్గా వేయటం జరుగుతుంది. దాంట్లో అన్ని అన్ని కోర్సులకు సంబంధించిన యాక్సెస్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ క్లాసెస్ డైలీ జూమ్లో వన్ అవర్ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్లో మీకు అన్ని పనులు తీర్చుకున్న తర్వాత ఎనిమిది నుంచి మీకు తొమ్మిదిన్నర మధ్యలో టైం ఉంటుంది. మీ స్లాట్ని బట్టి మీకు టైం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు అద్భుతంగా న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత మీరు హై పవర్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, వీటన్నిటికి సంబంధించిన అన్ని కన్క్లూజన్స్ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా ఆపటానికి సాధ్యపడని విషయం. సో కాబట్టి నేను కూడా ఎలా సంపాదిస్తున్నానో ప్రతి నెల మీరు కూడా. సో చాలామంది మా గురువులు కోటేశ్వర్లు అయిపోయారు, నేను ఇప్పుడు లైన్లో ఉన్నాను, మీరు కూడా కోటేశ్వర్లు కావాలనుకుంటున్నారా? ఈ న్యూమరాలజీ ద్వారా మీరు ఈ విద్యని అభ్యసించవచ్చు. మీరు దీంట్లో ఉన్న tricks and tricks, short cuts, తర్వాత దీని